భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా భద్రాచల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ నందు భద్రాచలం బీఆర్ఎస్ పార్టీ మాజీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మానే రామకృష్ణ గారు మరియు భద్రాచల కో కన్వీనర్ రేపాక పూర్ణచంద్రరావు గారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కొల్లం జయప్రేమ్ కుమార్, పుతిక ప్రకాష్, బాసిబోయిన మోహన్ రావు, అంబటి కర్రకృష్ణ, రావూరి రవికిరణ్, యువజన నాయకులు డేనియల్ ప్రదీప్, కొల్లిపాక శివ, బద్ది బాబీ, సోషల్ మీడియా నాయకులు ఇమ్మంది నాగేశ్వరరావు, మహిళా నాయకులు పూజ లక్ష్మి, శారద, స్రవంతి, చినిగిరి జ్యోతి, పొడుతూరి రమాదేవి, గుద్దేటి సరోబి, కలివేలి మంగ, సలిగంజి మంగ తదితరులు పాల్గొన్నారు.
రిజర్వేషన్ శాతాన్ని పెంచింది. ఈ రోజున ఎంఆర్పిఎస్ మన మందకృష్ణ మాదిగ గారు అనేక రకాల సమస్యల పోరాటాలు నిర్వహించి ఆయన అన్ని వర్గాల వారి కోసం చేసిన పోరాట ఫలితంగానే ఈరోజు ఎస్సీ వర్గీకరణ కూడా జరిగింది. ఆనాడు అంబేద్కర్ ఏ విధంగా రాజ్యాంగాన్ని నిర్మించారో ఈనాడు భారత ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు మాత్రం ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ గారు బాగా చేశారు. భద్రాచలం నియోజకవర్గంలో మన ముద్దా పిచ్చయ్య గారు కానీ, గురజాల వెంకటేశ్వరరావు గారు కానీ, అలవాటు రాజా గారు కానీ, అదేవిధంగా మరి అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఈ యొక్క దళితుల యొక్క ఆర్థిక అభ్యున్నతి కోసం పోరాడుతూ ఉన్నారు. చదువుకోవాలి, చదువుతోనే అన్ని రకాలైనటువంటి అభివృద్ధి జరుగుతుంది అనేది తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు.
కోసం, సమానత్వం కోసం, అట్టడుగు స్థాయి ఉన్నటువంటి వర్గాల కోసం నిరంతరం పోరాడేటటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి జయంతిని పురస్కరించుకొని భద్రాచలం బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత. భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు స్థాయి వర్గాలందరికీ కూడా సమానత్వం, సామాజిక న్యాయం కోసం పోరాటం చేశారు. వారిని ఈరోజు స్మరించుకుంటూ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో ఆ స్థాయిలో ఈరోజు వారిని కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజ్యాంగంలో ఏదైతే ఉందో వాటినన్నింటిని కూడా అన్ని రాజకీయ పార్టీలు సమతుల్యంగా పరిపాలన చేయాలి, అన్ని వర్గాల ప్రజలకు అందించాలి. ఆ రోజు ఏదైతే ఉందో ఆర్టికల్ మూడు ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, ఆయన ఆశయ సాధన కోసం ఏదైతే ఆర్టికల్ త్రీలో రచించారో దానికి అనుగుణంగా ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా బడుగు బలహీన వర్గాల కోసం దళితులకి ఏకైక ముఖ్యమంత్రిగా దళితుల కోసం దళిత బంధు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు. అది భారత రాజ్యాంగం నిర్మించినటువంటి ఆర్టికల్ ప్రకారంగా ఆనాడు కేసీఆర్ గారు దాన్ని అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా ఉన్నటువంటి ప్రభుత్వాలు ఖచ్చితంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రచించారో రాజ్యాంగం ఉన్నటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని నేడు ప్రభుత్వాలు వాటిని అమలు చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. సోదరులారు అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం పనిచేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతున్నాం. జై తెలంగాణ.